చెక్కలు ఎప్పుడు చేసినా గట్టిగా వచ్చేసి సరిగ్గా రావటం లేదా? అయితే ఒకసారి ఇలా చేసి చూడండి. కరకరలాడుతూ గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కాస్త కచ్చాపచ్చాగా గ్రైండ్ చేయాలి. అరకిలో పొడి బియ్య పిండి తీసుకున్నాను. దానికి కొలతలు చెప్తున్నాను. ఎసరు పెట్టుకోవాలి. అయితే ఏ కప్పుతోనైతే పిండి కొలుచుకున్నామో కాస్త వెలితి పెట్టి నీళ్లు వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర, గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, నూనె వేసి నీళ్లు తెరల కాగుతున్నప్పుడు బియ్య పిండి వేసేసుకోవాలి. అయితే ఆ నీరు బియ్య పిండికి పడితే సరిపోతుంది. స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా మెదిపేసుకున్న తర్వాత ముందుగానే శనగపప్పు, పెసరపప్పు, సగ్గు బియ్యాన్ని నానబెట్టుకొని అందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఒక ముద్దలా రెడీ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా రెడీ చేసేసుకొని బటర్ పేపర్ మీద కానీ ఏదైనా కవర్ మీద కానీ కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఈ విధంగా చెక్కల కింద రెడీ చేసేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా ఉండే విధంగా చేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర ఈ విధంగా పూరి ప్రెషర్ ఉంది, దాంతో నేను రెడీ చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్ గా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న వాటిని బాగా కాగుతున్న ఆయిల్లో వేసేసుకొని హై ఫ్లేమ్ మీదే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాయో లేదో ఎలా తెలుస్తుందంటే బుడగలు రావడం తగ్గి ఈ విధంగా పైకి తేలిపోతాయి. అప్పుడు చిల్లీలు ఉన్న గిన్నెలోకి తీసేసుకుంటే సరిపోతుంది. నూనె కూడా అస్సలు పీల్చుకోవు. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి చెక్కలు.